దత్తాత్రేయ స్వామి చేత చెప్పబడిన విషయమును వినిన తరువాత భార్గవుడైన పరశురాముడు సంతోషించినవాడై ప్రసన్న హృదయుడు దీనవత్సలుడు అయిన గురువుగారిని మరలా ఈ క్రింది విధంగా అర్థించాడు. గురుదేవ, త్రిపురోపాసన వలననే సర్వశుభములు కలుగుతాయని మీరు చెప్పిన విషయము నిశ్చయమే. ఈ త్రిపురోపాసనకు దీక్షాపూర్వకంగా చేయవలెనని చెప్పారు కదా, అయితే ఆ దీక్ష ఎన్ని విధములు? గురువు ఎవరు? శిష్యుడు ఎవరు? దీక్షాకాలము ఎట్టిది? దాని విధి విధానములు ఎట్టివి? ఉపాసన బలము ఉన్నవారు, ఉపాసన బలము లేనివారు అని జీవుల యందు భేదము మరియు వారి ఆలోచనల యందు భేదము ఉండుట చేత కర్తవ్యమేదో తెలియటలేదు. తెలిసినా ఆచరించ అసఖ్యమనిపించుచున్నది. ఈ నా సందేహములకు స్పష్టముగా విచారించి నివారించవలసినది అని పరశురాముడు అనగానే దత్తాత్రేయ స్వామి, పరశురామ, నీ ప్రశ్నలు లోకములకు ఉపకారము కాగలవు అని అంటూ పరశురాముని ప్రశంసిస్తూ, రామ, దీక్ష వలన కలిగే ప్రయోజనమును ముందుగా వివరించి తరువాత నీ ప్రశ్నలకు సమాధానము చెబుతాను అంటూ, త్రిపురోపాసన దీక్ష వలన మనస్సు యందు పవిత్ర భావములు కలిగి అజ్ఞానము అంతయు నశించిపోయి క్రమక్రమముగా మోక్షము లభించును. దీక్ష అనునది మోక్షమును పొందుటకు ఒక సోపానం వంటిది. శిష్యుని గురించి ప్రస్తావిస్తూ, ఉపనయనము కాని ద్విజులకు ఏ విధంగా అయితే సర్వకర్మలను ఆచరించు యోగ్యత ఉండదో, అదేవిధంగా ఉపాసకులకు దీక్ష లేకపోతే త్రిపురోపాసనకు యోగ్యత కలుగదు సుమా. ఉపాసకుడికి దీక్షను ఇచ్చు గురువు కూడా దీక్షను వహించియే శిష్యునకు మంత్రములను ఉపదేశించవలెను. లేని ఎడల అట్టి గురువు మరణానంతరము మహాఘోరములైన నరకములను పొందును. దీక్షాకాలమున శిష్యుడు గురువుగారిచే దీక్షను పొంది ఆయన చెప్పిన విధి విధానములను పాటించాలే గాని స్వబుద్ధితో నిర్ణయించుకుని తనకు తోచినట్లు నియమములను పాటించిన ఎడల సర్వవిధములా నాశనము కలుగును. గురువు పరమశివుని వలె జితేంద్రియుడై ఉండవలెను. సర్వలక్షణ సమేతుడు, ఆశలేనివాడు, దయాపరుడు, తంత్రవిద్య తెలిసినవాడు అయినచో అతడు ఉత్తమ గురువుగా పరిగణింపబడును. గురువు బ్రహ్మచారి అయినచో ఉత్తముడు, వానప్రస్థుడైనచో అతని కంటే శ్రేష్టమైనవాడు. అదే యతి అయినచో గురువు సర్వోత్తముడు. సర్వోత్తముడి చేత దీక్షను పొందిన ఎడల ఆ దీక్ష శిష్యునికి మహాఫలమును ఇచ్చును. కనుక శ్రీ విద్యా పండితుడైన యతి అందరికంటే శ్రేష్ఠుడైన గురువు.
అని గురువుని ఉద్దేశించి చెబుతూ, ఏ సాధకుడైతే గురుభక్తి, శ్రద్ధ, దృఢదీక్ష కలవాడై ఉంటాడో వాడే కుశలుడగును. దీక్షను స్వీకరించదలచిన ఉపాసకుడు మొదట గాణపత్య దీక్షను పొంది గణపతిని ఉపాసించి విఘ్నములను తొలగించుకునవలెను. లేదా మంత్రపూర్వకంగానైనా గణపతిని సేవించి విఘ్నములను తొలగించుకుని ఆ తరువాత గురువుగారి నుండి దీక్షను స్వీకరించి ఉపాసించవలెను. ఎందుకంటే స్వయంగా అమ్మవారే, ఆ త్రిపురాదేవియే గణపతిని పూజించకుండా తనను ఉపాసిస్తే వారికి వారి ఉపాసనా మార్గంలో విఘ్నములు కలుగుతాయని పలికినది. తరువాత దండనాథులు, మంత్రిణులు, బాల మొదలగు వారిని దీక్షతో క్రమముగా కొంతకాలము ఉపాసించవలెను. అటు పిమ్మట గురువు గారి ద్వారా పంచదశి దీక్షను పొంది భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. పై విధంగా దీక్ష పూర్తి అయిన పిదప షోడశీ దీక్షను స్వీకరించిన ఎడల ఉపాసనా మార్గము అవగతమై అతను పూర్ణత్వమును పొందగలడు. ఈ షోడశీ దీక్షయే మహాపాదుక అని కీర్తింపబడుచున్నది. ఇలా దీక్షను స్వీకరించిన ప్రతి సాధకుడు దీక్షానంతరము తన గురువు గారికి భక్తి శ్రద్ధలతో గురుదక్షిణను సమర్పించుకొనవలెను. గురువు అన్న వ్యక్తి షోడశీ దీక్షను ఉపాసకునికి ఇచ్చే ముందుగా ఆ శిష్యుడు అన్ని విధములా యోగ్యుడా కాడా అని పరీక్షించవలెను. పరశురామ, ఈ దీక్షలు పొందాలంటే ప్రతి వ్యక్తి ఎన్నో జన్మల పుణ్యఫలమును కలిగి ఉండాలి. ఇవి సులువుగా లభించవు. కనుక ఉపాసకుడు ఒకసారి దీక్షను పొందినచో ఆ ఉపాసనను విడువరాదు. పరశురామ, నీ ప్రశ్నకు సమాధానము చెబుతాను, శ్రద్ధగా విను. ఉపాసనా బలము లేని అశక్తులకు పూజా పద్ధతిని సంగ్రహముగా బోధించవలెను. శక్తి గల వారికి మాత్రము తంత్ర పద్ధతిని విస్తారముగా బోధించవలెను. ఎందుకనగా వీరు శక్తి ఉన్నప్పటికీ సులువైన మార్గమును ఎంచుకొనినచో కర్మలోపము వలన దోషము కలిగి నాశనము కలుగును. అంతేకాక ఉపాసకుడు పరంపరగా వచ్చిన తంత్రమునే ఆచరించవలెను. పరశురామ, ఈ తంత్ర ఆగమము అంతయు శివుని ముఖము నుంచి జనించినది. కావున ఇది అన్నింటికంటే ప్రమాణమైనది. న్యాసము, వ్యాకరణము మొదలగు శాస్త్రములు దానికి ప్రతిరోధకములు కావు. పరశురామ, దీక్షను స్వీకరించిన తరువాత సాధకుడు చేయవలసిన ధ్యాన విధిని చెబుతాను, శ్రద్ధగా విను.
సాధకుడైన వాడు ప్రాతకాలముననే నిద్రలేచి దృఢముగా ఆసనమునందు కూర్చుని సహస్రారమునందలి బ్రహ్మరంధ్రమునందు గల సహస్రదళ పద్మమును ధ్యానించి పిమ్మట ఆ పద్మము మధ్యలో అధోముఖముగా ఉన్న తెల్లని అష్టదళ పద్మమును ధ్యానించి తరువాత ఆ పద్మములో కర్ణికాస్థానమున గురువును ధ్యానించవలెను. ఈ విధమైన గురుధ్యానము పూర్తి అయిన పిమ్మట ఎర్రని కాంతులు గల సహస్రదళ పద్మము యొక్క మధ్య భాగమున సుషుమ్న మార్గమున పాము వలె 3.5 చుట్టులు చుట్టుకుని జ్వలించుచూ అగ్ని వలె ఉన్న కుండలిని శక్తిని వెంటనే వాయువుచే లేపవలెను. ఆ విధంగా మేల్కొల్పబడిన కుండలిని శక్తిని షట్చక్రముల ద్వారా ఊర్ధ్వముఖంగా ప్రయోగింపజేస్తూ బ్రహ్మరంధ్రము వద్దనున్న సహస్రదళ పద్మములో కలుపవలెను. ఆ సమయమున ఆ శక్తిని అతడి చంద్రునిలోని అమృతధారలతో క్షాళనము చేసి గురువు ఉపదేశించిన విద్యను జపించి పూజించి స్తోత్రములచే స్తుతించవలెను. అటు పిమ్మట కుండలిని శక్తిని హృదయ కుహరమునందు స్థాపించి ఆ శక్తియే దేవతగా భావించి జపము చేసుకుని స్తోత్రములతో స్తుతించిన పిదప నదులలో కాని బావుల వద్ద కాని చెరువుల వద్ద కాని స్నానమాచరించవలెను. తరువాత త్రికోణమండలమున దేవిని ధ్యానించి సూర్యమండల మధ్య నుండి తీర్థమును ఆవాహన చేసి అభిషేకించి శిరస్సుపై కుంభముద్రను ప్రదర్శిస్తూ 7 మార్లు నమస్కరించి తీర్థమునందు మరలా స్నానమాచరించి శుభ్రవస్త్రమును ధరించి లలాటమున భస్మధారణ లేదా త్రిపుండ్రధారణ చేసి తూర్పుముఖముగా కూర్చొని సంధ్యోపాసన చేయవలేను. పిమ్మట శక్తి కొలది గాలిని పీల్చి ప్రాణాయామ విధిని ఆచరించి కర్మకాల ప్రదేశమును ఉచ్చరిస్తూ సంకల్పము చెప్పుకొని వంశమూల పురుషులైన ఋషులకు నమస్కరిస్తూ ఋషిన్యాసం చేసి అవయవ రక్షణగా కవచమును, ప్రధాన ఇంద్రియమైన నేత్రమును, బాహ్యేంద్రియ రక్షణగా అస్త్రమును న్యాసము చేస్తూ దిగ్బంధముచే 10 దిక్కులకు రక్షణ చేకూర్చుకుంటూ మస్తక న్యాయము చేసి దిగ్బంధము చేయవలెను. తరువాత ఎర్రని మేనుగలది, తలపై చంద్రునితో కూడి 3 నేత్రములు గలది, ప్రసన్నమైన పద్మముఖము గలది, కామేశ్వరుని అంకమును నిలయముగా గలది అయిన శ్రీ త్రిపురాదేవిని ధ్యానించవలెను. అటు పిమ్మట పై 2 హస్తముల ఎందుగల అంకుశము పాశమును ధరించినదియు, క్రింది హస్తములతో చెరుకు విల్లును 5 పుష్పబాణములను ధరించినదియు అయిన శ్రీ త్రిపురాంబికను యంత్రరాజమునందు ప్రతిష్ఠించి ధ్యానించవలెను. సంధ్యవేళలలో త్రిపురాంబికను స్థాపించరాదు. తర్పణ ముద్రచే ముమ్మారులు శిరస్సుపై మార్జనము, ముమ్మార్లు గాయత్రికి అర్ఘ్యము ఇస్తూ ముమ్మార్లు తర్పణము విడువవలెను. మార్తాండునకు భైరవునకు ముమ్మార్లు తర్పణము విడువవలెను. అటు పిమ్మట గాయత్రి మంత్రాన్ని గాని మూలమంత్రాన్ని గాని 108 సార్లు కంటే ఎక్కువ జపము చేసి సూర్యునికెదురుగా దేవిని లేదా పరాంబికను స్థాపించి యథావిధిగా ఆవాహన, నమస్కారము, ప్రత్యుత్థానము చేసి లోకప్రసిద్ధమైన వైదిక మంత్రములచే తాంత్రిక విధానములచే ఉపాసించుట ఆవశ్యకము అని గ్రహించు. పరశురామ, ప్రతి ఒక్క ఉపాసకుడు స్నాన సమయమున గాని సంధ్యావందనము చేయు కాలమున పూజాధికములు మరియు నైమిత్తిక కర్మలను ఆచరించున్నప్పుడు మొదట చివర స్వాహ అనునది అంతమందు వచ్చునట్లు ఆచమనము చేయవలెను. అట్లు ఆచమనీయము చేయక పూజాధికములను చేయువాని సర్వఫలము అపవిత్రమును భుజించు దైత్యులు నాశనము చేయుదురు. మరిన్ని ముఖ్య విషయములు చెబుతాను, శ్రద్ధగా విను పరశురామ. నడిచేటప్పుడు ప్రతి వ్యక్తికి శక్తి పాదములలో ఎలా ఉంటుందో అదేవిధంగా బీజాక్షరముల యందు కూడా ప్రాణశక్తి ఉంటుంది. ఆ ప్రాణశక్తి వలననే మన మహర్షులు బీజాక్షరాత్మకములుగా మంత్రములను దర్శించారు. మంత్రము అంటే బీజాక్షరములతో కూడినదై ఉండాలి. అవి లేని ఎడల ఆ మంత్రము ఫలించదు. ఋషిన్యాసము అనగా ఆ మంత్రము ఏ ఋషుల ద్వారా తెలుపబడినదో వారిని స్మరణ చేయడం. కాబట్టి ఋషిన్యాసము చేయకుండా మంత్రజపము లేదా బీజాక్షర జపము ఫలమునీయదు సరికదా గురుద్రోహం చేసినట్లు అగును. న్యాసము నాలుగు విధములు: ఋషిన్యాసము, బీజన్యాసము, కరన్యాసము, అంగన్యాసము. ప్రతి మంత్రానికి పై నాలుగు న్యాసములు ఉండును. పూజలయందు జపములయందు అంగన్యాస కరన్యాసములు చేయవలెను. ఎందుకనగా కరన్యాసము వలన మంత్రము శుద్ధిని చేకూర్చి ఫలితమును ఇచ్చును. అవి చేయని ఎడల భూతలం నందు విఘ్నములు కలుగును. మంత్రములే బీజాక్షరములకు శక్తి అని గ్రహిస్తూ హృదయస్థానమును ప్రయత్నపూర్వకముగా ఎటువంటి ఆలోచనలు రానివ్వక రక్షిస్తూ అంగన్యాస కరన్యాసముల చేత అన్ని విధములుగా రక్షణ చేకూర్చుకుని హృదయములో కొలువైన దేవతకు సంబంధించిన మంత్రజపము చేయవలెను. అన్ని కర్మల యందు సంకల్పము చెప్పినప్పుడే ఫలము లభించును. ఇప్పటిదాకా చెప్పినదంతా అర్థమైనదా పరశురామ? సరే, జప విధానాన్ని నీకిప్పుడు వివరిస్తాను. నిశ్చల శరీరుడవై దేవతామయమైన మనస్సుతో శ్రద్ధగా విను. జపమును ఆచరించినప్పుడు జపమాలను ఆశ్రయించి కానీ చేతి కణుపులను ఆశ్రయించి కానీ మంత్రజపము చేయవలెను. ఈ జపము ప్రతిరోజు క్రమము తప్పకుండా రోజులో ప్రాతః, మాధ్యాహ్నిక, సంధ్యా సమయములలోనైనా లేదా ప్రాతఃసంధ్యాకాలములలోనైనా లేదా ప్రాతకాలము మాత్రమేనైనా భక్తితో 1008 సార్లు కానీ 300 సార్లు కానీ 108 సార్లు కానీ జపించవలెను. ఆపదలు కలిగినప్పుడు, అనారోగ్యములతో బాధపడువారు, ప్రయాణము చేయునప్పుడు, ఇతర పనుల ఒత్తిడి ఉన్నప్పుడు శక్తిని బట్టి జపము చేయవచ్చు. దీనివలన దోషము లేదు.
కానీ దేహమున్నంత వరకు జపమును ఎట్టి పరిస్థితులలో ఆపకూడదు. కనీసం నడుస్తూ కానీ, నిలబడి ఉండగా కానీ, నిద్రించినప్పుడు కానీ, పవిత్రుడైనా అపవిత్రుడైనా సరే మంత్రజపమును విడువక కనీసం 51 సార్లు లేదా 21 సార్లు లేదా 3 సార్లు అయినా జపించి తీరవలెను. పరిస్థితులన్నీ బాగున్నప్పుడు కర్మలోపం చేయరాదు. అట్లు చేసినచో మాటిమాటికి అనర్థములు ఏర్పడును. కావున స్నాన సంధ్యావందనములు ముగించుకొని ఋషిన్యాసము చేసి ధ్యానించి దేవతను మానసికముగా అర్చించి, అంటే పంచోపచార పూజ చేసి ఏకాగ్ర చిత్తముతో సంస్కరింపబడిన జపమాలతో జపము చేయవలెను. ఈ జపమాలలో కూడా వర్ణమాల ఉత్తమమైనది, మణులమాల మధ్యమం, ఎముకలతో చేసిన మాల అధమం. జపమాలలోని మణులను గాని, తులసి పూసలు గాని, రుద్రాక్షలు గాని, బంగారము, వెండి, రాగి, నూలు, దర్భ, పట్టుదారము మొదలైన వాటిచే మాలగా నియమసహితముగా ద్విజులచే తయారు చేయించుకోవాలి. జపమాల త్రిప్పు విధానం.
జపమాల యొక్క పూసలను లెక్కించేటప్పుడు మీరు చూపుడు వేలును ఉపయోగించకూడదు. మీరు తప్పనిసరిగా బొటనవేలు మరియు ఉంగరం వేలు మధ్య భాగాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఒక మాల యొక్క లెక్కింపు పూర్తి అయినప్పుడు దానిని వెనక్కి తిప్పి మళ్ళీ లెక్కించవలెను. లెక్కించేటప్పుడు మేరువును దాటరాదు. జపం చేసేటప్పుడు జపమాలను కనిపించకుండా చేతిపై వస్త్రంతో కప్పి ఉంచండి.
పరశురామ, ఉపాసన, స్నానము, సంధ్య, పూజ, పారాయణ పై వాటన్నింటిలో ముఖ్యమైనది జపము మాత్రమే. దేహములో ప్రాణము ఎంత ముఖ్యమో అట్లే ఉపాసనలో జపము అంత ముఖ్యమైనది. ధ్యానముతో కూడిన మానసిక జపము అత్యంత శ్రేష్టమైనది. బాహ్యక్రియలతో పని లేకుండా కేవలము మానసిక జపము చేయుట ఉత్తమోత్తమమైన ఉపాసన. దీనినే జ్ఞానకర్మ అని అంటారు. కనుక మానసికంగా చేసిన జపమును దేవతకు సమర్పించుట అనే కర్మ రహస్యమైన దైవముక్తికి సాధనము. ఆ రహస్యమే మోక్షమునిచ్చును అని జప విధానమును తెలిపిన దత్తాత్రేయ ప్రభు పరశురామునికి పూజా విధిని క్రింది విధంగా వివరించుట మొదలెడెను.